అందరికీ నమస్కారం అండి. అతి తక్కువ కాస్ట్లో కేవలం ఇరవై ఐదు లక్షలకే ఇండిపెండెంట్ హౌస్, అది కూడా విజయవాడ సిటీలో దొరుకుతుంది. ఎక్కడ వస్తుంది అంటే మొత్తం డీటెయిల్గా చెప్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇది విజయవాడ సింగ్నగర్ అండి. ఫ్లైఓవర్ దిగిన తర్వాత సెంటర్ అన్నమాట. పెట్రోల్ బంక్స్ ఉంటాయి. ఆ పెట్రోల్ బంక్స్ ఏరియాలో పెద్ద రోడ్డు ఉంది, మీకు కనిపిస్తుంది. ఇది బస్ రూట్. బస్ రూట్కి పక్కనే వాకబుల్ డిస్టెన్స్లో కేవలం ఇరవై ఐదు లక్షల రూపాయలకి అరవై ఆరు గజాల్లో ఉన్నటువంటి ఇండిపెండెంట్ హౌస్, అది కూడా బిల్డింగ్ అయితే మనకి సేల్కి రావడం జరిగింది. బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ అండి. బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ. ఇది విజయవాడ సింగ్నగర్లో ఇది వస్తుంది. మొత్తం అరవై ఆరు గజాలు ఉంటుంది. నార్త్ ఫేసింగ్ వస్తుందండి. ఉత్తరం వైపు అయితే మున్సిపల్ రోడ్డు ఉంటుంది. ఈ కనిపిస్తున్నటువంటి బిల్డింగ్ పింక్ కలర్ బిల్డింగ్ అండి. ఇది సుమారుగా కన్స్ట్రక్షన్ జరిగి కూడా ఒక ఎయిట్ టు నైన్ ఇయర్స్ అయితే అవుతుంది. ఇక్కడ మొత్తం మీద ల్యాండ్ కొనాలంటేనే మీకు దాదాపుగా ఇరవై ఎనిమిది ముప్పై లక్షల వరకు ఉంటుంది. అలాంటిది బిల్డింగ్తో కలిపి మనకు వస్తుందండి కేవలం ఇరవై ఐదు లక్షల రూపాయలకి బ్యాంక్ ఆక్షన్లో స్టార్టింగ్ ప్రైజ్గా అయితే రావటం జరిగింది. ఇది ఆక్షన్ డేట్ కూడా పదమూడవ తారీఖు మూడవ నెల, పదమూడవ తారీఖు మూడవ నెల ఇది ఆక్షన్ ఉందండి. కానీ ఈలోపే మనం టెన్ పర్సెంటేజ్ ఈఎండి అమౌంట్ అయితే కట్టవలసి ఉంటుంది. విజయవాడ సింగ్నగర్ లొకేషన్లో అరవై ఆరు గజాల్లో ఉన్న ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్లో ఇరవై ఐదు లక్షలకి రావటం జరిగింది. మొత్తం డీటెయిల్స్ అన్ని చెప్తాను, వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మన వీడియోని కూడా లైక్ చేయండి, మన పేజీని ఫాలో అవ్వండి. ఈ కనిపిస్తుందండి లోపల మొత్తం టేక్ వుడ్ డోర్లు అయితే ఉన్నాయి. ఇదంతా main door, teak wood door. మొత్తం ఒక హాలు, బెడ్రూము, కిచెన్ ఉంటుంది. నార్త్ ఫేసింగ్ వస్తుంది.